కోఠిలోని డైరెక్టర్ ఆఫ్ పబ్లిక్ హెల్త్ కార్యాలయం ముందు నర్సింగ్ ఆఫీసర్స్లో ఆందోళన దిగారు. సీనియారిటీ లిస్టు పక్కన పెట్టి ముప్పై ఏళ్లు హైదరాబాద్లో తిష్టవేసిన వాళ్లకే మళ్లీ హైదరాబాద్లో పోస్టింగ్లు ఇచ్చి తమకు అన్యాయం చేస్తున్నారని నర్సులు ఆవేదన వ్యక్తం చేశారు. మొత్తం ఆరు వందల ఎనభై తొమ్మిది మంది సీనియారిటీ లిస్టులో నాలుగు వందల మందికి మాత్రమే కౌన్సిలింగ్ అయిందని, రెండు రోజులు మాత్రమే కౌన్సిలింగ్ జరిపి మిగతా వారికి జిల్లాలకు బదిలీ చేశారని, బలవంతంగా సంతకాలు తీసుకుని మాకు అన్యాయం చేశారని వారు ఆరోపించారు. యూనియన్ల ముసుగులో అనుకున్న వాళ్ళకి అనుకున్న స్థానంలో బదిలీ చేయించుకుంటున్నారని, కాంగ్రెస్కు ఓట్లు వేసి గెలిపిస్తే ఎలాంటి ప్రభుత్వం రావడం దురదృష్టకరమని, తమకు న్యాయం జరగకపోతే సీఎం ఇంటిని ముట్టడిస్తామని వారు హెచ్చరించారు.
I'm working in S D Eye Hospital. I'm a nursing officer. Zone sixth counselling మాకు twenty fifth, twenty sixth, twenty seventh రోజు డేట్స్ ఇచ్చారు. ట్వంటీ ఫిఫ్త్ రోజున spouse cases, medical cases and విడోస్కి prioritise చేసి పిలిచారు. ఓ, ఆ పిలిచినప్పుడు ఆ స్పౌస్ కేసెస్లో అందరు జూనియర్స్ని ముందుకు దొబ్బేసిండ్రు. అందరినీ ముందుకు దొబ్బేసి స్పౌస్ కేసు ఇచ్చారు. స్పౌస్ ప్రియారిటీస్ మాత్రం మేము ఏం పొందలేదు. సెకండ్ డే కౌన్సిలింగ్ అయింది. ఫోర్ హండ్రెడ్ మెంబర్స్కే స్టాప్ అయిపోయింది. థర్డ్ డే రోజు, ట్వంటీ సెవెంత్ రోజు కౌన్సిలింగ్ లేదు. మీరు remaining two eighty nine, total six eighty nine members in zone six six ఉంటే దాంట్లో ఫోర్ హండ్రెడ్ మెంబర్స్కే సెకండ్ డే వరకే కౌన్సిలింగ్ అయింది. థర్డ్ డే రోజు two eighty nine members retain అయినరు at the same places. మరి స్పౌస్ కేసెస్ ఇచ్చినప్పుడు, స్పౌస్ క్రైటీరియా ఉన్నప్పుడు we didn't get any priority in spouse cases. In widows also they didn't got. Medical cases also they didn't got. A priority లేనప్పుడు మమ్మల్ని ఎందుకు ముందుకు దోయాలా? Government knows everything. మరి జూనియర్స్ని ముందుకు దొబ్బి రిమైనింగ్ సీనియారిటీ వైజ్ అసలు కౌన్సిలింగ్ కానే కాలేదు. ఆ కౌన్సిలింగ్ మరి eighteen years, twenty years, twenty five years they are retaining in the same place. Why they have not taken and why they have given us this privilege, unnecessary privilege we got? We want justice.
Final ఏం డిమాండ్
మేము చెప్పేది కౌన్సిలింగ్ క్యాన్సిల్ చేయమని అంటలేదు. సీనియారిటీ వైజ్ ఎవరు ఎలిజిబుల్ లాంగ్ స్టాండింగ్లో వాళ్ళని లేపమని నేను అంటున్నాను. అకార్డింగ్ ఇంతకు ముందు కూడా కొన్ని ఇయర్స్ నుండి కౌన్సిలింగ్ అయినాయి. హాస్పిటల్ సీనియారిటీ తీసిండ్రు, ట్వంటీ పర్సెంట్ తీసిండ్రు అప్పుడు. ఇప్పుడు ఫార్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ ఇప్పుడు తీస్తున్నారు. ఫార్టీ పర్సెంట్లా అని చెప్పి ఫోర్ హండ్రెడ్ మెంబర్స్కే స్టాప్ చేసిండ్రు. ఆ ఫార్టీ పర్సెంట్లో కూడా మేము రాము. మా సీరియల్ నంబరు సీనియారిటీ ప్రకారం six ten, six fifty, six six eighty ఈ నంబర్స్లో మేము అందరం ఉన్నాము. ఆ మమ్మల్ని ముందుకు దొబ్బి, ఆ అందరూ సీనియర్స్ ఏమో స్పౌజ్ అని ముందు దొబ్బేసి, ప్రివిలేజ్ లేకుండా మాకు డిస్ట్రిక్ట్ పోస్టింగ్స్ ఇచ్చారు. బలవంతంగా మాతో సైన్ చేయించిండ్రు. మీరు సైన్ పెట్టకపోతే మేము అబ్సెంట్ వేస్తాము.
ఎవరు చేశారు మీరు?
డిహెచ్ ఆఫీస్లో కౌన్సిలింగ్ అయిన వాళ్ళు ఎవరెవరు మేనేజ్మెంట్ ఉందో వాళ్ళు, those who are present at the counselling time. Only చూపెట్టింది స్పౌస్ టు స్పౌస్ దగ్గర లేము, స్పౌస్ ప్రియారిటీ లేదు, ఆ, మమ్మల్ని అవుట్ ఆఫ్ అవుట్ అంటే డిస్ట్రిక్ట్లో వేశారు. సరే, ఇప్పుడు మమ్మల్ని వేసినప్పుడు లాంగ్ స్టాండింగ్ సీనియారిటీ ఎక్కడ తీసిండ్రు? ఆ సీనియర్స్ అందరు రీటైన్ అయినరు. మరి తీసినప్పుడు కౌన్సిలింగ్ కావాలా? ఈ రోజు కౌన్సిలింగ్ ఎందుకు స్టాప్ అయింది? టూ ఎయిటీ నైన్ మెంబర్స్ ఎందుకు రీటైన్ చేసిండ్రు? We want justice from the government. This is
ఎవ్వరం వ్యతిరేకం కాదు. చాలా బాగున్న మన ఆరోగ్య శాఖ మంత్రి గారు ఇంత మటుకు జియో ఎయిటీ ఇచ్చిన తర్వాత లబో లబో అని రోడ్డు ఎక్కితే కూడా మా నర్సులకు మటుకు పట్టించుకున్న మంత్రి కాదు. ఎందుకు పట్టించుకోవట్లేదు అంటే ఇది అసలు అర్థం కావట్లే. జియో ఎయిటీ ఇచ్చారు. జియో ఎయిటీలో ఒకే క్యాడర్లో నలభై పర్సెంట్ తీయమన్నారు. ఆ ఒకే క్యాడర్లు అంటే జోనల్లో, ఆ జోనల్లో ఉన్న వాళ్ళల్లో వెయ్యి మందిని రెండు వేల మందిని రోడ్డుకు తోలేశారు. వీళ్ళందరికీ రేపు పొద్దున అడవిలో ఇచ్చి మళ్ళా రిటర్న్ వర్క్ ఆర్డర్ల కింద తెచ్చుకోవడానికి లక్షలు గుంజుకోవడానికి ఒకడు అంతకుముందు ఇట్లా చేసి చేసే మాజీ డైరెక్టర్ పోయాడు. మళ్ళీ ఇప్పుడు కూడా ఇదే వ్యవస్థలో ఇదే చేస్తున్నారు. సీనియారిటీ లేకుండా ఇప్పుడు ఉన్నోళ్ళు సీనియర్లు అంతా ఇళ్లలో ఉన్నారు, జూనియర్స్ రోడ్డుకి ఎక్కారు. ఎందుకంటే జూనియర్స్కి ఎట్లా ఇస్తారు? వాళ్ళు ఇచ్చారు ట్రాన్స్ఫర్ చేయమని, బాగానే ఉంది. ఇన్ని సంవత్సరాలు లేనిది ఈ టైంలో ట్రాన్స్ఫర్ చేస్తారా? ఇప్పుడు సీజనల్ వ్యాధులు వచ్చి జనం అంతా చచ్చిపోతున్నారు. హైదరాబాద్లో ఎంత ఘోరం అంటే ఉన్న వాళ్ళకి ఏఎన్ఎంస్ కానీ పెద్ద పెద్ద హాస్పిటల్స్ అన్నీ ఇక్కడే ప్రజలందరూ ఊర్లలో నుంచి హైదరాబాద్కి వస్తారు. కానీ ఈ హైదరాబాద్లో నర్సులే లేకపోతే ఎవరు పనిచేస్తారు? డాక్టర్లు అంటారా, వాళ్ళు ఒకళ్ళు కాకపోతే కొంతమంది అని ఉన్నారు. నర్సులు నర్సులు లేనిదే అసలు లేనే లేదు. డాక్టర్ రాసిపోతే నర్సులు అన్నీ చేయాలి. మరి ఈ నర్సు వ్యవస్థనే ఇట్లా చేస్తే మరి ఏమనుకోవాలి? ఇది యూనియన్ ప్రయారిటీ అంటున్నారు. ఏ యూనియన్లో మాకు అర్థం కావట్లే. మరి మా పిల్లల జీవితాలు నాశనం చేయాలని చేస్తున్నారా? ఇది మొత్తం ఏం లేదండి, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత బాగుపడుతుందని చెప్పి అందరూ ఎగేసుకుని ఓట్లు వేసాము, గెలిపించాము. కానీ ఇలాంటి మంత్రిని మటుకు నా సర్వీస్లో నేను ఇంత మటుకు చూడలే. ఎందుకంటే రెస్పాన్స్ కాల. సీఎం అన్న రెస్పాన్స్ అయ్యారు, ఏంటి గందరగోళం అని చెప్పని. జోరు వానలో మొన్నంతా రోడ్డుకెక్కారు. ఈ రోజు ఎందుకు బంద్ చేయాల్సి వచ్చింది? ఆరు వందల మంది ఏడు వందల మంది ఇంతమంది వెయ్యి మందిని పిలుస్తారా? ఏడు వెయ్యి మందిని ఒకటేసారి ఎట్ ఏ టైం పిలుస్తారు? టీచర్స్కి చేసామన్నారు, టీచర్స్కి ఏ లెక్కన చేశారు? త్రీ సెవెంటీ అని ఆ రోజు బలి చేశారు, ఈ రోజు ట్రాన్స్ఫర్స్ అని రోడ్డుకి ఎక్కిచ్చారు. ఇది మటుకు అన్యాయం. దీన్ని మటుకు తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏ నర్సులు కూడా ఇప్పుడు ఈ కౌన్సిలింగ్ జరిగినంత మొత్తం బంద్ చేసేయాలి, మొత్తం క్యాన్సిల్ చేసేయాలి, క్యాన్సిల్ చేసేయాలి. ఎట్టి పరిస్థితుల్లో ఈ మెడికల్ డిపార్ట్మెంట్ని ఎగ్జామ్ చేసి సీఎం గారు దీన్ని దృష్టిలో పెట్టుకొని ఎగ్జామ్ చేసి కంపల్సరీ ఈ సీజన్లో అపోజిషన్ పార్టీకి వీళ్ళే ఛాయిస్ ఇచ్చుకుంటున్నారు. కానీ అపోజిషన్ కూడా నోరు తెరవట్ల. ఎందుకు తెరవట్ల? వాళ్ళు వీళ్ళందరూ కుమ్మక్క అయిపోయినట్టున్నారు. అసెంబ్లీ దద్దరిల్లుతుంది అనుకున్నాం, కానీ ఎక్కడ దద్దరిల్లట్లా. నర్సులు లేకపోతే ఏం చేస్తున్నారు అన్నారు. కానీ దాంట్లో ఉన్న దీంట్లో కూడా ఈ జీవోలో కూడా ఇందులో ఉన్న కొంతమంది దొంగలు మా ఆఫీసర్సే, మెయిన్ మా ఆఫీసర్ చేసిన దొంగలే, రాజకీయంగా కూడా కాదు ఇది. మా ఆఫీసర్ చేసిన దొంగలు వాళ్ళ బతుకుల గురించి మా బతుకులు బాగు పాడు చేసేసారు. ఎందుకంటే వాళ్ళకి మెంటల్గా వీడియోస్ ఉంది, మెంటల్ రికగ్నిషన్ ఉన్నది జీవోలో.
పౌజుకుంది. ఈ మూడు లేదు. సీనియర్స్ సీనియర్స్ వాళ్ళు ఏమో ఇక్కడ ఉన్నారు యూనియన్లు పెట్టుకొని, యూనియన్లో లేనే లేరు. టీఎన్జిఓస్ టీజీఓస్ కూడా వాళ్ళు ఎలా ఇస్తారు? వాళ్ళు ఇవ్వటానికి లేదు. వాళ్ళ దగ్గర ఎన్ని నుంచి ఉన్నారు, వాళ్ళ రికార్డు చూపెట్టమని ఈ ట్రాన్స్ఫర్స్ అప్పుడు తీసుకొచ్చారు. రేపొద్దున ముప్పయో తారీఖు ట్రాన్స్ఫర్ గురించి హెడ్ నర్సులకి వాళ్ళకి ఇచ్చుకున్నారు. వాళ్ళ మెంబర్స్ ఎవరు?